గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయము మనము పన్నెండు నుంచి పద్నాలుగు వరకు చదువుకుందాం, ధ్యానించుకుని ఆరాధనలోకి వెళ్దాం. మరియు ప్రభు అయిన యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు. ఏ మాట? ఎదోమీయులు యూదా వారి మీద పగ తీర్చుకొనుచున్నారు, తీర్చుకొనుట్లో వారు బహుగా దోషులైరు కనుక ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమో. ఇక్కడ ఎదోమీయులు, ఎదోమీయులు అంటే ఏశావు సంతతి వారు. యాకోబు ఏశావు ఎవరండి వారు? కవల పిల్లలు. ఎవరు కుమారులు వాళ్ళు? రెబ రెబకా కుమారులు. ఇస్సాకు రెబకా కుమారులు. ఇస్సాకును వదిలేస్తున్నారు. ఇస్సాకు రైట్, ఇస్సాకు రెబకా కుమారులు. అయితే ఏశావు శరీరానుసారి అయిపోయాడు, యాకోబు ఆత్మానుసారుడు అయిపోయాడు. యాకోబు ఏశావు స్థానంలో ఉండాలి, ఏశావు యాకోబు ఇప్పుడున్న స్థానంలో ఉండాలి. కానీ ఆత్మీయ విషయాల్లో ఆయనకి ఆసక్తి లేదు. తర్వాత ఆయన ఎక్కువ ఏంటంటే బయట అరణ్యంలో ఉంటూ ఆ వేటాడి బాగా మాంసం గీంసం తినేవాడు అన్నమాట. ఎప్పుడు ఇంట్లో ఉండేవాడు కాదు. ఇంట్లో ఎవరుంటారు? యాకోబు ఉంటాడు అన్నమాట. కాబట్టి తల్లిదండ్రులతో ఉంటాడు. ఆయన ఏంటంటే బయటే ఉండేవాడు అన్నమాట. సరే, ఇక్కడ దేవుడు ముందుగానే రెబెకాకి బయలుపరిచాడు. ఏ ఏదో ఏశావు తన భవిష్యత్తు ఏమవుతుందనేది ముందుగానే తెలియజేశాడు. పెద్దవాడు చిన్నవానికి దాసుడు అవుతాడు, పెద్దవాడు చిన్నవాడికి దాసుడు. అట్లాగా ఎవరైతే దేవుని కనపరచరో, ఎవరైతే ఆత్మీయ విషయాల్లో ఆసక్తి కలిగి ఉంటారో వారంతా కూడా దాసులు అవుతారు. కొత్త నిబంధన ప్రకారం పాపానికి దాసులు అవుతారు, సాతానికి దాసులు, దేవునికి దాసులు కాలేరు. దేవునికి దాసులు కావాలంటే ఎట్లాగా? చూడండి, రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం.
వాటి క్రియల వలన మీకేమి ఫలము కలుగును?
ఆ అప్పటి క్రియల వల్ల మీకేమి ఫలము కలిగెను?
వాటి గురించి మీరు సిగ్గుపడుచున్నారు కారా?
కారా,
వాటి అంతము మరణం.
వాటి అంతము మరణమే అయినను
పాపము నుండి విమోచింపబడి
పాపము నుండి విమోచింపబడి అందున ఆ మనం కూడా ఒకప్పుడు ఏశావు వలె ఉంటే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు ద్వారా ఏమయ్యప్పుడు యాకోబు వలె దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందటానికి, దేవుని ఎరగటానికి, దేవునితో సంబంధ సహవాసాలు కలిగి ఉండటానికి, దేవుని సేవించటానికి యోగ్యులమయ్యాం.
దేవునికి దాసులైన పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము.
ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క రక్తము ద్వారా మనం కడగబడి విమోచింపబడి, తర్వాత ఇరవై మూడు కూడా చదవమ్మా. పాపం వల్ల వచ్చే జీతము ఉమ్,
జీతము మరణం.
ఉమ్.
అయితే దేవుని కృపావరము మన ప్రభువైన యేసు క్రీస్తు యేసునందు నిత్య జీవము.
యేసుక్రీస్తుని అంగీకరించిన వారే దేవుని సేవ చేయగలుగుతారు. యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించిన వారే, యేసు రక్తంలో కడగబడిన వారే పరిశుద్ధులు అవుతారు. పరిశుద్ధులే పరిశుద్ధులైన దేవుని సేవించడానికి అర్హులు అవుతారు. అది ప్రార్థనే ప్రార్థనే కావచ్చు, ఆరాధనే కావచ్చు, సువార్త చెప్పడమే కావచ్చు, ఇంకే పరిచర్య చేసినప్పటికీ మనకేం అవసరం? పరిశుద్ధత అవసరం. ఆ పరిశుద్ధత ఎట్లా దొరుకుతుంది మనకి? యేసు ప్రభు ద్వారానే దొరుకుతుంది. అందుకనే క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారమే పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడ్డామన్నమాట. ఓకే, పరిశుద్ధులుగా ఉండి ఏం చేయాలి? ఊరికే మూలన కూర్చోకూడదు, కానీ దేవుని మందిరానికి రావాలి, దేవుని సేవించాలి కదా. దేవుని సేవలో యాజక ధర్మంలో మొట్టమొదటిది ఆరాధన. తర్వాత మనం మిగిలిన కూడికల్లో ప్రార్థన అనేది కూడా చేస్తూ ఉంటాం. ఈ రెండు కూడా చేయాలి, ప్రాముఖ్యమైనవి. అట్లా ఏశావు దేవుని సేవించటానికి యోగ్యత కోల్పోయాడు, భూ సంబంధి అయిపోయాడు. అయితే ఈయన మాత్రం తర్వాత దేవుడు అనేకమైన పరీక్ష పరిశోధన గుండా తీసుకుని వెళ్ళి విరగగొట్టి నలగగొట్టి ఆయన ఏం చేశాడంటే ఆ బేతేలుని కట్టడానికి, అక్కడ బలిపీఠాన్ని కట్టడానికి, కుటుంబ సమేతంగా వెళ్ళి బలులు అర్పించడానికి దేవుడు తిరిగి తను ఏం చేశాడు? వాడుకుంటూ వచ్చాడు. మనల్ని కూడా మునుపు గతమందు ఏశావు వంటి వారము, భూ సంబంధులము, సాతాను సంబంధులము, ఈ లోక సంబంధులము అయినప్పటికీ కూడా వాటన్నిటి నుంచి విమోచించి మనల్ని పరసంబంధులుగా చేశాడు. క్రీస్తు యేసు సంబంధులుగా చేశాడు. క్రీస్తు యేసు సంబంధులు అయితే ఏం చేయాలి? చూడండి, గలతీయులకు రాసిన పత్రిక ఐదు ఇరవై ఐదు. క్రీస్తు యేసు సంబంధులు అయితే ఏం చేస్తారో చూడండి, గలతీ ఐదు ఇరవై ఐదు.
మనము ఆత్మను అనుసరించి జీవించు వారమైనా ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందాము.
ఉమ్, ఉమ్,
ఒకరినొకరు ఒకరినొకరు వివాదములకు రేపకయు, ఒకరి యందొకరము అసూయ పడకయు, వృధాగా అతిశయ పడకయు ఉండుము.
ఉమ్, ఉమ్, ఉమ్. తర్వాత ఇరవై నాలుగో వచనం చదవము.
క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు.
ఉమ్. ఆ చూసారా, క్రీస్తు యేసు సంబంధులు శరీరము దాని దురాశలతో ఏం చేశారంట? సెలవు వేశారు, సెలవు వేశారు. ఓకే, అది అంటే మనం చచ్చిపోలేదు కానీ మనలో ఉన్న దురాశలను మనం ఏం చేయాలి? చంపాలి. ఆనాడు ఆదాము అవ్వలు ఏం చేశారంటే ఆ దురాశల ఫలాన్ని తిన్నారు. శరీరాశ, నేత్రాశ, జీవం, అదంతా మనలోకి ప్రవేశించింది కదా. యేసుక్రీస్తు ప్రభు మనలో రానంత కాలము ఆ దురాశలు మనలోనే ఉంటూ ఉంటాయి. అయితే ఎప్పుడైతే యేసు ప్రభుని అంగీకరించామో నూతన హృదయం, నూతన స్వభావం ఇచ్చాడు కనుక ఇప్పుడు క్రీస్తు యేసు సంబంధులు శరీరము దాని దురాశలతో ఏం చేయాలి ఇప్పుడు? అపోస్తలుడు పౌలు సాక్ష్యం ఇస్తాడు, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడుతున్నాను. సరే అంటే శరీరంలో చచ్చిపోలేదు కానీ ఆయనలో ఉన్న నేను అనేది చచ్చిపో. నేను ఎవరితో? నేను అన్నాడు. నేను మనలో ఏముంటుందండి? నేను. నేనేం కావాలి ఇప్పుడు? ఇప్పుడు నాలో ఉన్న నేను చనిపోతేనే మనం దేవుని సేవించగలం, లేకపోతే దేవుణ్ణి సేవించ. దేవుని సేవ చేస్తే నాకు రోజు మటన్ ఎక్కడ దొరుకుతుంది? ఏ సేవకి రోజు అడవిలోకి పోయి ఏం చేయాలి? మటన్ ఎక్కడ దొరుకుతుంది? లేకపోతే ఈ పక్షి అదే పని. తిండి కోసం అంటే లోకంలో మనం పుట్టింది కదా, దేని కొరకు? అందుకనే ఫిలిప్పీ పత్రికలు ఏమంటాడు? ఫిలిప్పీ మూడు పద్దెనిమిదిలో ఏమంటాడు చూడండి, వారి కడుపే వారి దేవుడు, వారు సిగ్గుపడవలసిన వాటిని ఏం చేస్తున్నారు? ఆ అతిశయపరుసు. కాబట్టి ఆత్మీయ విషయాల ఆసక్తి లేకుండా కేవలం భౌతిక విషయాల్లో, కడుపు విషయాల్లో, ఈ లోక జీవితంతో మటుకే మనుషులు జీవిస్తున్నారు అంటే వారంతా నాశనమే వారంతా, నిత్య నాశనమే వారంతా. మామూలు నాశనం కాదు. ఏ నాశనం ఇది? నిత్య నాశనం. నాశనం అంటేనే ఆ మాట వినలేము మనం. దాంట్లో ఇంకేం తోడైంది? నిత్య నాశనం, అదే నరక దండ. సో అటువంటి పరిస్థితి నుంచి, ఆత్మీయ దరిద్రత నుంచి దేవుడు క్రీస్తు యేసులో మనల్ని విడిపించి మనల్ని ఏం చేశాడు? క్రీస్తు యేసునందు విశ్వాస విషయంలో భాగ్యవంతులుగా చేశాడు. అంత మాత్రమే కాకుండా పరలోక రాజ్యానికి వారసు. యాకోబు రెండు ఐదులో ఉంటుంది అన్నమాట. యాకోబు రెండు ఐదు, James, Epistle of James two five.
నా ప్రియ సహోదరులారా, ఆలకించుడి. ఈ లోక విషయంలో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను, తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగాను ఉండుటకు దేవుడు ఏర్పరచుకొనలేదా?
ఆలకించుడి. ఉమ్, ఉమ్, ఆ దేవుడు మనల్ని ఎందుకు ఏర్పరచుకున్నాడండి? మనం ఎవరు అంటే ధనవంతులు అని కాదు, వెల్ ఎడ్యుకేటెడ్ అని కాదు, ఎంతో పెద్ద ఉద్యోగ బాధ్యతలు కలిగిన అని కాదు కదా. మనం ఏంటంటే నిరాక్షేపంగా యేసుక్రీస్తు ప్రభుని ఏం చేసామండి? ఏ ప్రశ్న లేకుండా అంగీకరించాం, రక్షకుడిగా అంగీకరించాం. యేసు ప్రభు నా పాపాలు కొరకు చనిపోయి తిరిగి లేచినాడని నమ్మాను, పాపాలు ఒప్పుకున్నాం, క్షమించాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మనల్ని ఆత్మీయ జీవితంలో ఏం చేశాడు? నడిపిస్తాడు. ఓకే, మనల్ని నడిపిస్తాడు, కొనసాగింపజేస్తున్నాడు. సో అందుకనే అందుకనే మనము జాగ్రత్తగా దేవుని ఏం చేయాలి? స్తుతించాలి. ఇక్కడ మనం చదువుకున్న దాంట్లో దేవుడు ఏం చేశాడంటే ఎదోమీయులు, ఎదోమీయులు అంటే ఏశావు సంతతి, ఏశావు సంతతి ఒక దేశం అయిపోయింది. ఈ ఎదోమీయులకి ఒక హెచ్చరిక ఇచ్చాడు, లేకపోతే తాను ఏ విధంగా తీర్పు తీర్చిపోతున్నాడో ఆ విషయాన్ని చెప్పాడు. పన్నెండవ వచనంలో ఎదోమీయులు యూదా వారి మీద పగ తీర్చుకొనుచు. మీరు చేసే నేరం ఏంటండి? యూదా యూదా వారు దేవుని ప్రజలు, యూదా వారు దేవుని ప్రజలు కదండి. వారిని ఈయన హింసి వీళ్ళు హింసిస్తున్నారు. ఎవరు? వారిని నష్టం కలుగజేస్తున్నారు ఎదోమీయులు. వారికి విరోధంగా ఎప్పుడు కూడా ఆత్మానుసారులకి శరీరానుసారులు విరోధంగా. ఎందుకంటే శరీరానుసారులు ఎప్పుడు కూడా ఆత్మానుసారంగా మారాలని యోచించరు. సంఘాల్లో కూడా ఆ విధంగా ఉంటారు. ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే ఎందుకు వస్తున్నాయి? శరీరానుసారం. సమాధానపరచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు. అయితే కొంతమంది ఆ ఎదుటి వాడు తప్పైనప్పటికీ కూడా వీళ్ళు అడ్జస్ట్ అయిపోతారు. ఎవరు? ఆత్మానుసారం. అడ్జస్ట్ అవ్వలేదంటే ఏమవుతాం? శరీరానుసారం. చూడండి, ఇప్పుడు అబ్రహాం ఆత్మీయుడా, లోతు ఆత్మీయుడా? లోతులోని శరీరతత్వం ఏంటి? ఆయనకి భూ సంబంధమైన ఆశలు, మందలు విస్తరించినాయి. ఎవరిని బట్టి వచ్చినాయి అవి? అబ్రహామును బట్టి వచ్చినాయి. అబ్రహాం తీసుకురాకుండా అక్కడే వదిలేస్తే ఆయన గతి ఏమయ్యింది? గతి లేదు, మతి లేదు. కాబట్టి చివరికి అది ఎక్కడి నుంచి తెస్తే అక్కడికే పోతుంది. పందిని తీసుకొచ్చి కడిగి పైన పెడితే, సాప మీద కూర్చోబెడితే ఏం చేస్తుంది? అది భూసంబంధం. మనం కూడా అటువంటి వారమే. అయితే ఎప్పటికప్పుడు కూడా మనం మందిరానికి వస్తున్నాం కాబట్టి, దేవుని వాక్యాన్ని వింటున్నాం కనుక, దేవుని ఆరాధిస్తున్నాం కనుక, దేవునికి ప్రార్థన చేస్తున్నాం కనుక విశ్వాసంలో చల్లారిపోకున్నట్లు జీవితంలో ముందుకి సాగుతున్నాం. ఓకేనా? అందుకనే వీరేం చేస్తున్నారంటే ఎదోమీయులు యూదావారి మీద పగ తీర్చుకొనుచున్నారు. కొత్త నిబంధనలో మనకి దేవుడిచ్చిన ఆజ్ఞ ఏంటి? పన్నెండో అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక ఇరవై వచనం చదవండి.
రోమీయులకు రాసిన పత్రిక ఎవరైనా చదవండి తీసుకుని.
కాబట్టి శత్రువు ఆకలి కొని ఉంటే అతనికి భోజనము పెట్టుము, దప్పిగొని ఉంటే దాహమిమ్ము.
కాబట్టి పెట్టము నిమ్ము.
అలాగ చేయుట వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోతుంది.
నైన్టీన్ పగ తీర్చుకున్నట్టు నా పని.
ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక
ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక
దేవుని ఉగ్రతకు చోటు
దేవుని ఉగ్రతకు ఆ చోటు.
చోటు పగ తీర్చుట నా
చూసారా, దేవుడు ప్రతి మనిషిని, ప్రతి మనిషి క్రియల్ని, ఆలోచనల్ని ఎప్పుడూ కూడా పరిశీలిస్తాడు. పరే ఆయన ఎరిగిన వాడుగా ఉంటాడు. ఇప్పుడు నేనేం తప్పులు చేశానో నీకు తెలుసా? దేవునికి తెలుసా? దేవునికి తెలుసు. కాబట్టి నువ్వు నన్ను తీర్పు తీర్చనక్కర్లే. ఎవరు తీర్పు తీరుస్తారు? నేను నిన్ను తీర్పు తీర్చక్కర్లే. మనమందరం కలిసి ఎవరికి వారే తీర్పు తీర్చుకుని పనిలో పాల్గొ. దేవునితో ఏం కావాలి ఇప్పుడు? సమం. ప్రతి క్రియను బట్టి, ఆ ప్రతికూలమైన ప్రతి శరీర సంబంధమైన ప్రతి తీర్పు క్రియను బట్టి దేవుడు తీర్పు తీరుస్తాడు. ఆ తీర్పులోనికి రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే మనం పరీక్షించుకో. ఆత్మీయంగా కూడా ఎదగలేం. అందుకని ఎప్పటికప్పుడు సరి చేసుకుని ఆత్మీయంగా బలపడుతూ సిద్ధపడుతూ రావాలి. వీళ్ళు ఏం చేస్తున్నారంటే దేవుని ప్రజల్ని ప్రజలకు విరోధంగా పనిచేస్తారు. మొదటి నుంచి అలాగే ఉంది. కయీను కూడా ఏం చేశాడండి? కయీను శరీర సంబంధి, దేవుని సంతోషపెట్టలేకపోయాడు. రెండోది హేబెలు ఆత్మీయుడు కనుక ఈ శరీర సంబంధి ఆత్మానుసారైన హేబెలు ఏం చేశాడు? చంపేశాడు. సో అట్లాగే ఉంది. ఈ దినాల్లో కూడా జాగ్రత్తగా ఉండాలి. శరీరానుసారులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. మనం శరీరానుసారులుగా ఉండకూడదు. అబ్రహాం ఏమన్నాడండి లోతుతో? అయ్యా నువ్వు కుడికి పోతే నేను ఎడమకు పోతే, ఎడమకి పోతే అంతా నువ్వే తీసుకో. ఎందుకన్నాడండి ఆ మాట? ఆత్మ సంబంధి కాదు, పర సంబంధి. ఆయన ఆయన ఆశ దేని మీద ఉంది? ఆయన చూపు దేని మీద ఉంది? హెబ్రీ ఒకటి, హెబ్రీ పదకొండు పది, హెబ్రీ పదకొండు హెబ్రీ పదకొండు. ఏలయనగా దేవుడు దేనికి
దేనికి శిల్పియు నిర్మాణకుడునై ఉన్నాడు.
ఉన్నాడు?
పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు
దేని కొరకు ఎదురు చూస్తున్నాడు? అది ఈయన దేని కొరకు ఎదురు చూస్తున్నాడు? లోతు పునాది లేని పట్టణం, ఈ లోక సంబంధమైన దాన్ని. ఇంకేంటంటే కదా శాపగ్రస్తమైంది సొదొమ గొమొర్రా, సరే వాటి వైపు వెళ్తుంది. సో అటువంటి భయంకరమైన ఆ పరిస్థితి. సరే డోర్ సరిగ్గా క్లోజ్ చేయాలి. కాబట్టి ఆ కనుక ఆ విధంగా ఉంటారు, ఆ విధంగా ఉంటారు. అట్లా మనం లేకుండా ఎదోమీయుల వలె ఉండకూడదు. ఆ యూదా వారి మీద పగ తీర్చుకుంటారు. పగ ఇప్పుడు ఆ పగ తీర్చుకునే పని ఎవరిది? కాబట్టి తనంతటి తానే వాళ్ళు పగ తీర్చుకుంటున్నారు. కాబట్టి దేవుడు తప్పకుండా ఎదోమీయుల్ని ఏమంటున్నాడు ఇక్కడ చూడండి,
తీర్చుకొనుటలో వారు బహుగా దోషులు.
దోషులేని. ఆ చూసారు, మనంతటి మనమే పగ తీర్చుకుంటే ఏమవుతామండి? దోషులు. ఆ తర్వాత
కనుక ప్రభువైన
ఏమనగా చాపి
మనుషులేమి పశువులేమి దానిలో ఉన్న ఆహారము సమస్తమును నిర్మూలము చేయుదును. తేమాను పట్టణం మొదలుకొని నేను దాన్ని పాడు చేయుదును. దదాను వరకు జనులందరూ ఖడ్గము చేత కూలుదురు.
చూసారు, దేవుడు ఇప్పుడు వారికి ఏంటంటే తీర్పు తెచ్చాడు, ప్రవచనాన్ని చెప్పాడు. నోవహు దినాల్లో కూడా భక్తిహీనులందరి మీదకి జల ప్రళయాన్ని రప్పించబోతున్నారు. ఈ దినాల్లో ఉన్న పాపులందరి మీదకి దేవుని యొక్క ఉగ్రత రాబోతుంది. ఇప్పుడు చనిపోతే డైరెక్ట్ గా పాతాళంలోకి వెళ్ళిపోతాం. ఓకే, సో కనుక అందుకనే ఈ లోకంలో కూడా ఆత్మానుసారులకు విరోధంగా ప్రవర్తించే వారిని శరీరంలో కూడా శిక్షిస్తూ ఉంటారు. ఆత్మానుసారులు కొన్నిసార్లు ఎదోములాగా ప్రవర్తించిన శరీరంలో ఏం చేస్తాడంటే శిక్షిస్తాడు. ఎందుకంటే వారి ఆత్మని నాశనం చేసుకోకుండా వారి శక్తి సరిదిద్దుకుని పశ్చాత్తాపడటానికి, ఆత్మీయంగా ఆత్మానుసారంగా మాట మార్చడానికి నేను కొన్ని ప్రతికూల పరిస్థితులు అనుమతించి శ్రమ ద్వారా, కష్టాల ద్వారా, నష్టాల ద్వారా, వ్యాధుల ద్వారా, బాధల ద్వారా, ఆర్థిక ఇబ్బందుల ద్వారా ఏం చేస్తాడు? విరగొట్టి నలగగొట్టి పశ్చాత్తాప హృదయంలోనికి తీసుకొస్తాడు. అది విరిగి నలిగిన హృదయం. దావీదు పాపం చేసిన తర్వాత పశ్చాత్తాప, అది విరిగి నలిగిన హృదయం. అర్థమైంది? అట్లా పశ్చాత్తాపడకుండా, పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టకుండా, కనికరాన్ని పొందకుండా బలులు అర్పిస్తే ఎవరు అంగీకరిస్తారు? ఆరాధిస్తే ఎవరు అంగీకరిస్తారు? లేదు కదా. చూడండి, ఈ ఎదోమీయులకు ఉన్నది ఇంకోటి ఏంటంటే చూడండి, ఓబద్యా ఓబద్యా పదో వచనం, ఓబద్యా పదో వచనం.
సహోదరుడైన యాకోబు సంతతికి నీవు చేసిన బలాత్కారమును బట్టి నీవు అవమానము నొందుదువు.
సంతతికి బట్టి అవమానమునందు.
ఇకనెన్నటికీ లేకుండా నీవు నిర్మూలమవు.
ఆ చూసారండి, ఈయన ఇంకెవరిని బల ఎవరిని బలహీనపరిచాడు? ఎవరికి విరోధంగా? యాకోబు సహోదరుడైన
యాకోబు
సంతతికి బలాత్కారం ఏం చేశాడండి?
నీవు చేసిన బలాత్కారము
ఆయన వాళ్ళు కనానుకు వెళ్ళేటప్పుడు ఆ ఎదోమీయులు ఎంట్రీ ఇవ్వలేదు. ఎదోమీయులు ఎంట్రీ ఇవ్వలేదు. అలాంటి వాడిని ఇప్పుడు యెరికో పట్టణం లాంటిది ఏం చేశాడు? ఎంట్రీ ఇవ్వనాన్ని మొత్తం పట్టణాన్ని నాశనం కూలిపోయింది. గోడలన్నీ ఏమైనా యాకోబు? ఓకేనా? ఏమో నీకు అర్థమవుతుందా? రైట్. కనుక గోడలన్నీ కూలిపోయింది. సో కనుక మనం కూడా ఏం చేయాలి? ఎదోములో ఉన్నది ఏంటంటే గర్వము, అతిశయము. ఈయన యాకోబు బలహీనుడు అనుకుంటున్నాడు, కానీ యాకోబు దేవుడు బలమైన వాడు. కీర్తన నూట నలభై ఆరు ఏడవ వచనం చదువు. కీర్తన నూట నలభై ఆరు ఏడవ వచనం చదువు.
బాధ బాధపరచబడు వారికి ఆయన జ్వరము, ఆకలిగొనిన వారికి ఆహారం కలుగు. యెహోవా బంధింపబడిన వారి వారిని విడుదల చేయును. యెహోవా గుడ్డివారి కన్నులు తెరచును.
ఐదవ వచనం చదువు.
ఎవనికి యాకోబు దేవుడు సహాయకుడు, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకున్నో వాడు ధన్యుడు.
ఎవరండి ధన్యుడు? యాకోబు దేవుడు. యాకోబు నిజ దేవుని కలిగిన వాడు, నిజముగా సహాయం చేసే దేవుడు. ఆయనని ఆధారం చేసుకున్న వాడిని ఎవరు సిగ్గు పరచలేరు కదా. అటువంటి యాకోబుని బలహీనుడిగా ఎంచి నేనే బలవంతుని అనుకుని తన గర్వాన్ని బట్టి తనకు విరోధంగా పోరాడుతూ వచ్చారు మొదటి నుంచి కూడా. మళ్ళీ ఇద్దరు సొంత సహోదరులే కదా, ఒక తల్లి కడుపున పుట్టిన వారే సంతానం అట్లా అయిపోయింది కదా. అందుకని ఇక్కడ ఇంతకీ మనం నేర్చుకునేది ఏంటంటే, మొదట మనం ఎవరు? ఎదోము అంటున్నారు. తర్వాత ఎవరు? మనం మార్పు చెందిన యాకోబు అంటున్నారు. కాబట్టి యాకోబు లాగా ఉండాలా, ఎలాగ ఉండాలి? యాకోబు లాగా ఉంటూ మళ్ళీ ఎదోము ప్రవర్తన మనకి ఉండకూడదు. ఎదోమీయుల ప్రవర్తన వారికి ఉన్నది గర్వం. నేను ఓబద్యా పత్రిక మీరు మొదటి నుంచి చదువుకుంటే చిన్నది ఉంటే పత్రిక కాదు, ఒకటే గ్రంథం. దాంట్లో దాన్ని చదువుకుంటే వారి గర్వం, వారికి వారికి వచ్చే తీర్పులు అన్నీ కూడా అక్కడ ఉన్నాయి. గర్వాన్ని బట్టి నేను గద్దలాగా నా గూడిని ఎక్కడో పర్వతాల్లో కట్టుకుంటాను, నేను తప్పించుకుంటాను, ఎవరు నన్ను కింద పడవేయలేరు, ఇవన్నీ అనుకుంటాను. అట్లా అనుకుంటే ఏమవుతాయండి? ఊహకండి దేవుడు కూడా అట్లా చాలా మంది అనుకున్నారు. అట్లా గర్వించిన వాళ్ళంతా ఏం చేశారు? తోసివేయబడ్డారు. ఇందులో నెబుకద్నెజర్ లాంటి వాళ్ళు కూడా ఏం చేశారండి అట్లా. తర్వాత చదవమ్మా ఇక్కడికి వచ్చి పదమూడవ వచనం.
నా జనులైన ఇశ్రాయేలీయుల చేత
అక్కడ ఇరవై ఐదు ఏదది పద్నాలుగు వచ్చి పద్నాలుగు వచ్చింది చదువు.
నా జనులైన ఇశ్రాయేలీయుల చేత
లేదు, పదమూడు అయిపోయిందా? మళ్ళీ చదువు.
ఎదోము మీద నా చెయ్యి చాపి మనుషులు మనుషులేమి పశువులేమి దానిలో ఉండకుండా నేను సమస్తమును నిర్మూలము చేయుదును. తేమాను పట్టణము మొదలుకొని నేను దాన్ని పాడు చేయుదును. దదాను వరకు జనులందరూ ఖడ్గము చేత కూలుదురు.
దేవుడి తీర్పు ఆ విధంగా వచ్చింది చూసారా? ఎందుకంటే యూదా వారి మీద వారు పగ తీర్చుకుంటున్న కారణం చేత. ఇప్పుడు పద్నాలుగు వచ్చింది చదవమ్మా.
నా జనులైన ఇశ్రాయేలీయుల చేత ఎదోము వారి మీద నా పగ తీర్చుకొందును. ఎదోమీయుల విషయమై నా కోపమును బట్టి నా రౌద్రమును బట్టి నేను ఆలోచించిన దానిని వారు నెరవేర్చుదురు. ఎదోమీయులు నా క్రోధము తెలుసుకొందురు. ఇదే యెహోవా వాక్కు.
ఇప్పుడు చూడండి, ఆ ఏం చేస్తున్నాడంటే నా జనులైన ఇశ్రాయేలు చేత ఎదోము వారు ఎదోము వారి మీద పగ. చివరికి ఇప్పుడు బలహీనులుగా కనబడిన ఇశ్రాయేలీలే యూదా వారి ద్వారానే, లేకపోతే యూదా వారి ద్వారానే ఏం చేస్తాడంటే దేవుడు పగ. అంటే వీరిని బలపరిచి గర్విస్తున్న వారిని ఎదోమీయులను ఏం చేస్తాడంటే అణిచివేస్తారు, నిర్మూలన చేస్తారు, ఖడ్గ ఖడ్గానికి అప్పగిస్తారు. ఓకే అండి. అది అందుకనే శత్రువును ఓడించగలిగే ఆత్మీయ బలాన్ని మనం ఆత్మీయ బలాన్ని పొందాలంటే ఎప్పుడూ కూడా ప్రభు మనకి తోడుగా ఉండేది నేర్చుకోవాలి. శీఘ్రంగా మీ పాదముల కింద ఆయన సాతాను తల దానికి ఏం కావాలి? మనం తొక్కించును అంటే అర్థం ఏంటి? ప్రభువుని మనం ఆధారం చేసుకోవాలి. ఎందుకంటే ఆపద్దినమందు మీరు చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదో వచనం, ఎఫెసీ ఆరు అమ్మ తుదకు
తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి
ఆ ప్రభు యొక్క మహాశక్తిని బట్టి
ఆయన యందు బలవంతులై
బలవంతులైనది
అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
సర్వాంగ కవచము. ఇంకో మాటలో చెప్పాలంటే క్రీస్తునే మనం ధరించుకోవాలి ప్రతిదీ కూడా. నా రక్షణ ఎవరు? క్రీస్తు. నా నీతి ఎవరు? క్రీస్తు. నా సమాధానం ఎవరు? దే మనం క్రీస్తుని బట్టి హర్షించాలి. నేను ఆత్మీయంగా ఏమై ఉన్నానో అది కేవలం ఎవరిని బట్టి? క్రీస్తు. అట్లా మనం క్రీస్తుని ఆధారం చేసుకుని లోకంలో జీవించినప్పుడు మన మీద సాతాను కానీ లేకపోతే సాతాను ఎవరినైనా వాడుకుని మనకు విరోధంగా వారు మనకు నష్టం కలుగజేసినప్పటికీ దేవుడు తప్పకుండా వారి మీద పగ పగ తీర్చుకున్నది నా పని.
మనం ఏం చేయాలి? మనకి జరిగిన అన్యాయాన్ని, మన శత్రువు ఎలా హింసించారు ఇతరుల శరీరానుసారులు, వాటి గురించి మనం ప్రార్థన చేస్తాం. దావీదు కూడా ఏం చేశాడంటే ప్రార్థన చేశాడు. కానీ దావీదు శత్రువు ఎవరు? సౌలు కదా. సౌలు నానా విధములుగా హింసించాడు. దావీదు ఏం చేశాడు? ఏం చేసి కొట్టాడు? నీతిమంతుని కొట్టనంటాడు. నీతిమంతుడిగా ఏం చేస్తున్నాడు దావీదు? కాబట్టి దేవుడు ఏం చేశాడండి? పగ తీర్చాడు, చనిపోయాడు కదా. కుటుంబం అంతా కూడా ఎంత శాపగ్రస్తం అయిపోయింది. చివరికి మన మనవడు మెఫీబోషెతు కూడా లోదెబార్లో కుంటివాడే. అటువంటి పరిస్థితి. అందుకని శరీరానుసారులు శాపగ్రస్తులు, ఆత్మానుసారులు ఆశీర్వాదములకు పాత్రులు. వారి పక్షంగానే దేవుడు ఉండి వారి ద్వారానే దేవుడి కార్యాలు జరిగించుకుని వారి ద్వారానే శత్రువుని కూడా సంహరిస్తాడు, సిద్ధపరుస్తాడు. ఆరాధన చేసుకుందాం.